అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. గ్రహణం పార్ట్ 15. ఇంతవరకు ఈ స్టోరీని విన్న వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. డాక్టర్తో మాట్లాడాక ముందుగా అతనికి ఫస్ట్ ఎయిడ్ చేయడానికి గదిలో ఉన్న బాక్స్ తేవడానికి లేచాడు అర్జున్. అప్పుడు కనబడింది అతని ముఖం వామనయ్య దంపతులకు. చూడగానే కంగారుగా అతని దగ్గరకు వెళ్ళి, అంజీ అంజీ ఏమైందిరా నీకు? అంజీ లేరా, ఏమైంది అంజీ నీకు అంటూ అంజిని కదుపుతూ ఏడుస్తున్న వాళ్ళిద్దరినీ చూస్తుంటే కాశీకి కూడా ఏడుపు వచ్చేస్తుంది. అయినా తమాయించుకుని, అయ్యా బాధపడకండి, ప్రాణం ఇంకా ఉంది, కానీ బాగా కొట్టిపడేశారు ఎవరో దొంగ నా కొడుకులు కోపంగా అన్నాడు. ఎవరిని పల్లెత్తి మాట కూడా అనని వాడే అందరినీ తన కుటుంబంలో చూసుకుంటాడు. అలాంటిది వీడిని చచ్చేంతలా కొట్టేంత అవసరం ఎవరికి వచ్చింది ఏడుస్తూ అన్నారు వామనయ్య గారు. అందరినీ తన కుటుంబం అనుకోవడమే వీడి పరిస్థితికి కారణం అయ్యుంటుంది అని నా అనుమానం. తన మనసులో మెదిలిన అనుమానాన్ని బయటికే అనేశాడు అర్జున్. ఏమంటున్నారు బాబు? ముగ్గురు ఆశ్చర్యంగా అడిగారు. నేను చెప్పింది నిజమే. మన గ్రామస్తులంటే అంజికి ప్రాణంతో సమానం. అలాంటి గ్రామస్తులకు ప్రమాదం అంటే ఊరికే ఉంటాడా చెప్పండి? తిరగబడతాడు. ఆ తిరగబాటే తన ఈ పరిస్థితికి కారణమని నా అంచనా. నాకు తెలిసి ఆ రాత్రి ఏదో జరిగింది పంతులు గారు. ఎవరో వచ్చి మన వాళ్ళని తీసుకెళ్ళబోతుంటే నాన్న అన్న మాటలు ఇందాక మనం విన్న వాయిస్ రికార్డులోనివి. అంజీ ఒక్కరు కూడా తప్పించుకోకూడదు అంటే వేరే ఎవరో మన వాళ్ళ కోసం వచ్చిన వాళ్ళై ఉంటుంది. లేదంటే ప్రాణాలే పోతాయి. అంటే మన ఊరందరినీ కాపాడుకోవాలి. ఈ మాటలను వేరేలా చెప్పి మా నాన్నగారిపై అనుమానం కలిగేలా చేయాలని చూశాడు ఆ ఇన్స్పెక్టర్ రవి. అలా చేస్తే ఏదో లాభమైనా ఉండాలి, లేదా చేయకపోతే ఏదో ప్రమాదమైనా ఉండాలి. అందుకే మనం ఇచ్చిన కంప్లైంట్పై అంత సిన్సియర్గా వర్క్ చేయడం లేదు అతను. నాకు తెలిసి ఎవరో వేరే వారి నుంచి మన వాళ్ళని కాపాడడానికే అంజి కానీ సుభద్ర కానీ కుక్కల్ని విడిచిపెట్టి ఉండాలి. అలా విడిచిపెట్టడంతో అవి అవతల వాళ్ళకి గాయాలు చేయడం వలనేమో ట్రైన్డ్ పర్సన్స్తో వాటిని అంత ఘోరంగా చంపించారు. తమకి గ్రామస్తులకి అడ్డైన కుక్కలు చనిపోయాక అంజీ అడ్డు తొలగించుకోవడానికి ఇలా చావు దెబ్బలు కొట్టారు. మన గ్రామస్తుల అదృశ్యం వెనుక చాలా పెద్ద హస్తమే ఉందనిపిస్తుంది నాకు అని మొత్తం వివరంగా చెప్పేసరికి నిజమే అనిపించింది ముగ్గురికి. ఇప్పుడేం చేయాలి బాబు మనం? మన వాళ్ళని ఎవరు తీసుకెళ్లారో తెలీదు, కానీ వారిని తీసుకెళ్లడం వల్ల అవతల వారికి ఏదో లాభం అయితే ఉందనిపిస్తుంది అన్నాడు కాశీ. నీ అనుమానం నిజమే కాశీ, ఎవరికో చాలా లాభం మన గ్రామస్తుల అదృశ్యంతో. కానీ అదేంటో తెలుసుకోవాలి. తెలుసుకుంటాను స్థిరంగా బదులిచ్చాడు అర్జున్. ఎలా తెలుసుకుంటారు బాబు? మనకా పోలీసులు సహాయం చేయడం లేదు. వాళ్ళ సహాయం చేయకపోతే మనం ఎలా కనిపెట్టగలం? తన అనుమానం బయటపెట్టారు వామనయ్య గారు.
వాళ్ళు చేయకపోతే ఇంకెవరూ చేయరని అనుకున్నారా? డిపార్ట్మెంట్లో అందరూ చెడ్డవాళ్ళు ఉండరు, అలా అని మంచివాళ్ళు ఉండరు. మనకి నా ఫ్రెండ్ శివ సహాయం చేస్తాడు. అలాగే ఒక్కో డిపార్ట్మెంట్లో ఒక్కొక్కరు ఉన్నారు మన వాళ్ళు. వాళ్ళ సహాయంతో మనం మన వాళ్ళ జాడ తెలుసుకుందాం అన్నాడు అర్జున్. వాళ్ళు రవిగారిలా ఎవరికో భయపడితే అన్నారు వామనయ్య గారు. చెప్పా కదా పంతులు గారు, అందరూ ఒకేలా ఉండరని. ఒకవేళ ఎవరూ చేయకపోతే మనమే కనిపెడదాం. మన వాళ్ళని తీసుకుని వెళ్ళిన వాళ్ళ మోటివ్ వేరే ఏదో ఉంది, అందుకే మా ఇంట్లోకి వచ్చారు. నా సేఫ్ లాకర్ ఓపెన్ చేశారు. అలాగే గుడిలోకి వెళ్ళాలని చూశారు. ఖచ్చితంగా ఆ రెండు చోట్ల లేదా ఎక్కడో ఓ చోట వారికి కావాల్సింది ఉంది, అందుకే వచ్చారు. మీరన్నట్లే ఎవరూ మనకి సహాయం చేయకపోతే మనమే కనిపెడదాం. నిన్న రాత్రి వచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తారు నా అంచనా ప్రకారం. వాళ్ళని మాటు వేసి పట్టుకుంటే మనకి ఏదన్నా క్లూ దొరుకుతుందేమో. కాకపోతే ఇప్పుడు మనం ఒకటి చేయాల్సి ఉంది. ఇంతవరకు జరిగింది ఏది మన గ్రామస్తులు ఎవరైతే పనుల నిమిత్తం వేరే గ్రామాల్లో పట్టణాల్లో ఉన్నారో వారికి తెలీదు. కానీ తమ వాళ్ళకి ఫోన్లు చేస్తే అనుమానం వచ్చేస్తుంది. దాంతో వాళ్ళు వచ్చేస్తారు. అప్పుడు వాళ్ళని చేచేతుల ప్రమాదంలో పడేసిన వాళ్ళం అవుతాము. అందుకని ఎవరికీ ఏ అనుమానం రాకుండా వాళ్ళ తాలూకా వాళ్ళతో మాట్లాడి మేనేజ్ చేయండి. ఈలోగా నేను గుడిలోకి ఓసారి వెళ్తాను అన్నాడు అర్జున్. అలాగే బాబు, ముందైతే డాక్టర్ వచ్చి అంజిని చూడని, తర్వాత ఆ పని చూస్తాం. అమ్మా అమ్మా అంటూ ఇంట్లోనే తిరిగేవాడు. ఇలా దెబ్బలతో పడుంటే చాలా కష్టంగా ఉంది మనసుకి అన్నారు శారద గారు బాధగా. అలాగే అమ్మా, డాక్టర్ వస్తున్నారు. తన వల్లనైందంతా చేస్తారు. అవసరమైతే పట్నం తీసుకుని వెళ్ళాలి. ఈసారి నుంచి విడివిడిగా కాకుండా అందరం కలిసే ఉందాం అన్నాడు అర్జున్. సరే అన్నారు ముగ్గురు. ఇప్పుడు అంజీ పరిస్థితి ఏంటి, అసలు ఊరివారంతా ఏమయ్యారు తెలుసుకోవాలంటే తప్పకుండా గ్రహణం సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.